Karthika massa Shivaratri పరిహారాలు ఇవే. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. నక్త వ్రతం. కార్తీక మాస శివరాత్రి రోజున నక్త వ్రతం చేయాలని చెబుతారు. అంటే ఉదయం శివ పూజ చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాలం సమయంలో ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం లేదా పూజ చేసి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి నక్షత్ర దర్శనం చేసుకుని ఆహారాన్ని స్వీకరించాలి. ఇలా చేస్తే పరమశివుని అనుగ్రహం లభిస్తుంది అని అంటారు. అభిషేకాలు. ఈ మాస శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేసినా మంచిదని చెబుతున్నారు. దర్భలు కలిపిన నీటితో అభిషేకం చేయాలని, అలాగే పంచామృతాలు, పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లు, విభూది జలాలతో అభిషేకం చేసినా మంచిదే. శత్రుబాధలు తొలగిపోవాలి అనుకున్నవారు మాస శివరాత్రి రోజున ఖర్జూర పండ్ల రసంతో శివలింగానికి అభిషేకం చేయాలని సూచిస్తున్నారు. పనుల్లో ఆటంకాలు తొలగిపోవాలంటే ద్రాక్ష పండ్ల రసంతో శివాభిషేకం నిర్వహించాలి. జాతకంలో నవ అనుగ్రహ నవగ్రహాలు అనుక అనుకూలించాలి అంటే బొప్పాయి పండ్ల రసంతో అభిషేకం చేయాలి. మనశ్శాంతి కోసం వెన్నతో అభిషేకం చేయాలి. మహిళలకు దీర్ఘ సుమంగళి యోగం కలగాలని అంటే మాస శివరాత్రి రోజు శివలింగం మీద రాళ్ల ఉప్పు ఉంచి నమస్కారం చేయాలి అని అంటున్నారు. పూజించాల్సిన పుష్పాలు. కార్తీక మాస శివరాత్రి రోజున పరమేశ్వరుడిని జిల్లెడు పూలతో పూజించాలని చెప్తున్నారు. అలాగే ప్రాచీన శివాలయాల్లో లభించే నాగ శివలింగ పుష్పాన్ని అంటే సహస్రఫణి పువ్వు శివుడి దగ్గర ఉంచమని అంటున్నారు. ఒకవేళ సహస్రఫణి పువ్వు దొరకకపోతే జిల్లేడు పూలు ఎర్ర మందాలతో మందారాలతో పూజించమని సూచిస్తున్నారు. నైవేద్యాలు. కార్తీక మాస శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడికి కొబ్బరి ముక్కలు, అరటి పండ్లు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం నైవేద్యంగా పెట్టాలి. అలాగే శివుడికి పంచ స సౌగంధికాలను తాంబూలంగా సమర్పించాలని చెబుతున్నారు. అంటే తమలపాకులలో వక్కలు ఉంచి జాజికాయ, జాపత్రి, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఉంచి తాంబూలం సమర్పించాలి. ఆ తర్వాత దానిని స్వీకరించాలి. అలాగే దవన పుష్పమాలను కూడా వేయాలి. చదవాల్సిన మంత్రాలు. ఆర్థికంగా పురోగతి చెందాలి అంటే కార్తీక మాస శివరాత్రి రోజున ఖచ్చితంగా రెండు మంత్రాలను చదవాలని చెబుతున్నారు. మొదటి మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్ ఐశ్వర్యాయ రాయ నమః. రెండో మంత్రం శ్రీం శివాయ నమః.
గ్రహ నక్షత్ర దోషాలు పోవాలంటే ఓం నమో భగవతే రుద్రాయ మంత్రాన్ని చదువుకుంటూ అభిషేకం చేయాలని అంటున్నారు. అలాగే మాస శివరాత్రి రోజున సాయంత్రం శివాలయంలో శివుడికి సమర్పించే నందిహారతి, నాగహారతి దర్శించుకోవాలని చెప్తున్నారు. అలాగే చండీ ప్రదక్షిణ కూడా చేయాలని వివరిస్తున్నారు. కుటుంబంలో మనశ్శాంతి లభించాలి అన్నా, కలహాలు తొలగిపోవాలన్నా మాస శివరాత్రి రోజున సాయంత్రం పూట కొబ్బరి నూనె దీపం వెలిగించాలని సూచిస్తున్నారు. దీపదానం చేసిన అద్భుత ఫలితాలు కలుగుతాయని.